ఆత్మకథ. ఉగ్గంపల్లి పీరీల కొట్టం, జయ్యారం ఏటిపాట, చినగూడూరు గడీల మగ్గిన బతుకులు, సాయిబులో దోదేకులో తేడా తెలియని అమాయకపు జ్ఞానం. మాట్లాడితే పీరీలు ఊరేగిన గాథలు, అర్ధ రూపాయ కోసం 6 మైళ్ళు నడిచిన చిత్రాలు, బండ మీద తాటి దూలాలతో కట్టుకున్న ఒంటి దూలం గుడిసె కథలు, పొవ్వాకు చుట్టను చుట్టుకునే నేర్పులు, గొక్క తిప్పుకోకుండా ఊపిరి తీసుకోకుండా బీడీలు తాగిన వైనాలు, ఐదుగురన్నదమ్ముల ఆరాటాలు, జీవన పోరాటాలు, అందరి పొత్తున పుట్టిన అక్కమ్మ లాంటి అక్క, ఆ అక్క కోసం అమ్మ పంపిన గోష్కీ సాలన్ బుత్తీలు, మీ అమ్మ కోసం నువ్వు కొనుక్కొచ్చిన చీరల కథలు, మానుకోట నుండి బెజవాడ దాకా రైలు కట్ట మీద నడుచుకుంటూ కూలి కోసం తరలిపోయిన కష్టాలు. నాయనా, ఇదంతా నీ కన్నీటి వ్యధ. మా అమ్మతో నీ నిఖా ముచ్చట్లు, మా తాత కరీం సాబు గొడ్లు కోసి పోగులు పంచిన దృష్టాంతాలు, కావిడి చేతిలో కాకలు తీరిన నీ ముచ్చట్లు, ముత్రాసిగూడెం, రేగులగూడెం, పూసమోళ్ల గుంపు, అనంతారం ఓ సాయిబు అని పిలుచుకున్న దగ్గరితనాలు, ఒడి తిరిగిపోయే నీ పిక్కల నరాలు, తట్ట మోసి మోసి బోడిగుండైన నీ వంకీల జుట్టు, ఓ అబ్బా, ఇదంతా నీ జీవిత గాథ. 20 గుంటల పొలంలో బంగారం పండించిన వైనాలు, ఏట పట్టడాలు, ఎగసాయం చేయడాలు, మూట కట్టడాలు, మోపులెత్తడాలు, కాసెపోసి పంచె కట్టడాలు, ఎలుగు కట్టడాలు, గిత్త ఒట్ట కట్టడాలు, తాడు పేనడాలు, చిక్కం వేయడాలు, గుమ్మి కట్టడాలు, ఇటుక బట్టి కాల్చడాలు, మునుం పట్టడాలు, రుణం తీర్చుకోవడాలు, పందిరేయడాలు, పగ్గమేయడాలు. అబ్బా, ఇదంతా నా వారసత్వపు కథ.